నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బ్యాంకింగ్ అసోసియేషన్ బ్యాంకుల పనివేళలను పవిత్ర రంజాన్ మాసంలో బ్యాంకింగ్ పనివేళలు ఎలా ఉంటాయని చెప్పి ప్రకటించింది. కువైట్ బ్యాంకింగ్ అసోసియేషన్ రంజాన్ 1446 హిజ్రీ సందర్భంగా బ్యాంకులకు అధికారిక పనివేళలను ప్రకటించింది. అసోసియేషన్ జారీ చేసిన సర్కులర్ ప్రకారం పనివేళలు మనం చూసుకుంటే ప్రధాన శాఖలు మరియు సింగిల్ షిఫ్టింగ్ శాఖలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు పనిచేస్తాయని చెప్పేసి, అయితే ఎయిర్పోర్ట్లో పనిచేస్తూ ఉన్న బ్యాంకింగ్ శాఖలు ప్రయాణికులు మరియు కస్టమర్లకు అన్ని సమయాలలో వసతి కల్పించడానికి 24 గంటలు 7 రోజులు పనిచేస్తాయని చెప్పేసి, అలాగే కువైట్లోని షాపింగ్ మాల్స్ లో ఉన్న బ్యాంకింగ్ శాఖలు ఏవైతే ఉన్నాయో మొదటి షిఫ్ట్ లో మనం చూసుకుంటే శుక్రవారం తప్ప ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 గంటల వరకు, అలాగే రెండవ షిఫ్ట్ రాత్రి 8 గంటల నుంచి 11:30 గంటల వరకు పనిచేస్తాయని చెప్పేసి, అలాగే ఈ సంవత్సరం మనం చూసుకుంటే కువైట్ లో బ్యాంకులు 2 షిఫ్టుల్లో పనిచేయనున్నాయి, ఉదయం మరియు రాత్రి పనిచేయనున్నాయని చెప్పేసి బ్యాంకింగ్ అసోసియేషన్ అధికారికంగా ప్రకటించింది. కువైట్ లో పవిత్ర రంజాన్ మాసంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు బ్యాంకింగ్ అసోసియేషన్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.